ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆ కూటమి సమావేశంలో టీటీడీ గత పాలక మండళ్ల మీద, అధికారుల మీద చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం జరిగింది. గత ప్రభుత్వం అన్నప్రసాదాలు, శ్రీవారి laddu తయారీలో నెయ్యిని కాకుండా జంతువుల కొవ్వును వాడారు అని అత్యంత దారుణాతి దారుణమైనటువంటి ఆరోపణ ఆయన చేయటం జరిగింది. ఇది స్వామివారి భక్తులెవ్వరూ కూడా ఇలాంటి ఆరోపణను తట్టుకునే పరిస్థితులలో లేరు. ఏ దుర్మార్గుడైనా కూడా చెయ్యనటువంటి పనిని, అది ఒక వ్యక్తి చేతిలో ఉండనటువంటి పనిని కొన్ని వందల సంవత్సరాలుగా దిట్టం రూపంలో స్వామివారి అపరభక్తులైనటువంటి శ్రీ వైష్ణవుల సమూహంలో తయారయ్యేటువంటి అన్నప్రసాదాలు, లడ్డూల విషయంలో తన రాజకీయ స్వప్రయోజనాల కోసమని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలన్నటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి ఆరోపణ చేయటం అంటే తన నైతికతను మరింత దిగజార్చుకోవటం తప్ప మరొకటి కాదు. నేను స్వామికి అపరిమితమైనటువంటి భక్తుండని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు అది జరగని పని అని తెలిసి కూడా ఇంత ఆరోపణ చేయటము అంటే ఇంకా ఆయన మానసిక స్థితి ఏ స్థాయిలో ఉన్నదో అర్థం కానటువంటి పరిస్థితి. చంద్రబాబు గారు, మీకు ఒకటే నేను మీరు వేసినటువంటి ఆరోపణకు నా సమాధానం, మీరు చేసినటువంటి ఆరోపణ నిజమైతే ఆ చేసిన వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. అలా కాకుండా ఉద్దేశపూర్వకంగా రాజకీయ ప్రయోజనాల కోసమని భగవంతుణ్ణి కూడా పావుగా వాడుకోవాలనుకునేటువంటి వ్యక్తి చేసినటువంటి ఆరోపణ అయితే ఈ ఆరోపణ చేసినటువంటి వ్యక్తి కూడా ఖచ్చితంగా సర్వనాశనం అయిపోతాడు. జ జగద్రక్షకుడైనటువంటి స్వామి అన్నీ చూస్తూనే ఉంటాడు. ఇంత నీచమైనటువంటి ఆరోపణలను స్వామి ఎట్టి పరిస్థితులను సహించడు. మీరు చేసినటువంటి ఈ పాపానికి, అపచారానికి మీరు కొండకు వచ్చి స్వామికి క్షమాపణలు చెప్పకపోయినా మీ ఇంట్లో ఉన్నటువంటి స్వామి పటానికైనా వెళ్ళి ఆ స్వామి కాళ్ళు పట్టుకొని నేను చేసింది చాలా తీవ్రమైనటువంటి ఆరోపణ స్వామి, క్షమించండి, నా రాజకీయ ప్రయోజనాల కోసమని నేను ఈ రకంగా స్వార్థంతో వ్యవహరించినాను అని చెప్పి ఆ స్వామి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు కోరవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.